స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, మీ అగ్గన్పల్లి అందగాళ్ళు మాట్లాడుతున్నాము. ఏడకొచ్చినామంటే శ్రీ ముగిలికి వచ్చినాము, శివుని దేవస్థానానికి. ఇది వచ్చేసి మేము ఇంకా ఎప్పదు చూసిండ్లే, ఈ పొద్దు ఫస్ట్ టైం వస్తుంది. నైట్ వచ్చి చూసి ఇక్కడ మేము గేమ్స్ అంతా ఆడుతుంది. మాకు చాలా ఖుషి అయ్యా, అందరూ గేమ్స్ ఆడుతుంది. ఎంతో మాకు వస్తేనే సంగటి చారు అన్నమంతా చేసి పెట్టరి. మేము ఏడ ఇంత రుచిగా తినిండ్లే, అంత రుచిగా ఇచ్చిండ్రి. మాకు అంత చాలా ఖుషి అవుతా ఉంది. ఈడొచ్చేసి అందరూ రావాలనేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దీనికి కారణం మేము ఇక్కడికి వచ్చేకి ఏమంటే మన హొసూరు సేవా సంఘం అన్న వాళ్ళని కదా మేము ఇక్కడికి వస్తుంది. తిరిగా వచ్చేసి మాకు ఆ పొద్దు నైట్ ఏ బైస్ బజాజ్ బైస్ మంజన్న తొమ్మిదిన్నరలా ఫోన్ చేసిండాడు. నేను కృష్ణగిరికి పైసలు వస్తుంది, తొమ్మిదిన్నరలా ఫోన్ చేసి కంపల్సరీ మన అందరూ రావాలనేసి అని ఫోన్ ఫోన్ చేసి చెప్పి ఆమెకి హొసూరు కన్నడిగన్న అట్లే పొద్దున్నే ఫోన్ చేసి మన భరత్ బ్రదరును ఫోన్ చేసిండ్రి. దండాలన్నను అందరూ చెప్పి ఆమెకి మన పరమేష్ బ్రదరును ఫోన్ చేసి రండి బ్రదర్ ఇక్కడ ఉన్నారు, మీరు వచ్చి తోడుకోపండి మమ్మల్ని అని చెప్పి దానికోసం అందరూ వస్తుంది. కానీ ఇక్కడ వచ్చినాక మాకు తెలుస్తా ఉంది ఇట్లా గుహలోగా ఇట్లా దేవస్థానం ఉందనేసి. అప్పుడే మేము వచ్చేసి స్నానం చేసుకొని నేను భరత్ బ్రదర్ వచ్చేసి దాని గుహలోగా పాయింట్ మీ దాంట్లో వచ్చేసి మాకు చాలా దీని దీనిగా ఉండే ఆ, దిగులు
దిగులు
Energy power.
దిగులుగా పోతుంది, గుహలంతా వచ్చి పోయా.
గూలంతా వచ్చి
దాంట్లో వచ్చేసి ఇంకొకటి ఏమంటే తాబులు చూస్తుంది. ఆ తాబులు వచ్చేసి మేము పోతే కిందలు తీస్తా ఉండే, తిరిగి నీళ్ళు ఎత్తుకపోయి పెట్టినాడు, అట్లే మూసుకుంటాను. తిరిగి మేము అట్లే చేతులు ఎత్తుకొని ఇసేసి మాకు చాలా ఖుషి అయిపోయి.
తేలుతుంది.
ఈ దీని గురించి మన అవసర సేవా సంఘం అనే ఒక నాలుగు మాట్లాడతామన్నా చెప్పండి అన్న మీరే.
ఏమంటే ఇక్కడ వచ్చిండే వాళ్ళందరూ సక్సెస్ కావాలనేది నా కోరిక. వేరే ఏమి నేను కోరుకునేది, వచ్చే భక్తులు సక్సెస్ కావాలా, వాళ్ళు సంతోషపడాలా, ఇదిదా నా నాకు కావాల్సిందే ఇద్దా. వాళ్ళకి సంతోషంగా ఉండాలి వచ్చే భక్తులు.
ఎవరైనా వచ్చే భక్తాదులు మీరు నేరుగా రాండా, ఈడొచ్చి ఒక గంటేమో ఈ ఈ నేల కూకొని పోండా, అప్పుడు మీకే తెలుస్తుంది ఈ దేవస్థానం యొక్క ప్రాముఖ్యత. అది మీరు చూస్తేనే తెలుస్తుంది. కాబట్టి మేము ఎంత చెప్పినా ఒక్కసారి మీ రాక మేలు రాక మలిమేలు రాకతో మేము ఎదురు చూస్తూ ఉంటాము. శ్రీ జలకంఠేశ్వర దేవాలయము భక్తాదుల కమిటీ మరియు హొసూరు సేవా సంఘం పెద్దలకి, ఇక్కడ నిత్యాన్నదానం చేస్తూ ఉండే మా అమ్మలబ్బలందరికీ ఈ సభామూలంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మీరు ఎప్పుడైనా రాండా, ఎక్కడి నింకన్నా రాండా, మీరు ఏ టైంలో రాండా, ఇక్కడ అన్నం ఉంటుంది, అన్నం ఉడుకుతూనే ఉంటుంది. ఇది మీ ఇల్లు, ఎప్పుడైనా వచ్చి తీసుకోండి అని ఈ జలకంఠేశ్వర స్వామి దేవాలయం చెప్తుంది. మీ రాక కోసం మేమంతా ఎదురు చూస్తాము. మన హొసూరు అందగాలని ఈ అబ్బాయిలు ఎవరైనా పేదసార్లకి ఇండ్లు కట్టే కార్యక్రమాలు మన భరత్, చేతన్ కుమార్ వీళ్ళు చేసినప్పుడు వీళ్ళు ఫ్రీగా ఎలక్ట్రీషియన్ పోయి చేయించి వస్తారు.
ఆడ దేవుని దగ్గర పోయింది కదా.
అట్లాంటి గొప్ప కార్యక్రమాల్లో వీళ్ళు చాలా మంచి పని చేస్తారు. అట్లాంటి కార్యక్రమాలు చేసినప్పుడే ఒక్క మన చేతన్ గారు, మన బజాజ్ బాయ్స్ మంజన్న చేతన్లో అగలకాట్లో ప్రోగ్రామ్ ఉంది పోతాం మనం అంతా అన్నప్పుడు అక్కడ పోయి అప్ప అగ్గాన్పల్లి అందగాల్లో మీరు పెట్టుకో, మీరు కూడా ఒక పేరు పెట్టుకొని ఇన్స్టాగ్రామర్గా మాతో నడాలని చెప్పి ఆ పొద్దు ఓపెన్ చేస్తుంది. ఈ పొద్దు వాళ్ళు కూడా మూడు వేల ఫాలోవర్స్తో మన ముందరకు వచ్చి ఈ పొద్దు అద్భుతమైన ఆయన కంఠం ఎట్లంటే కొంచెం మోగినట్లు కనుకంబు మ్రోగునా.
అవును.
ధామ్ అంటది. అంత అద్భుతమైన కంఠంతో మన ముందుకు వస్తూ ఉంటారు. మా గుంపులోనే కంచు కంఠము ఢమార్ అనేది మా గురువారెడ్డి గారు.
బంబుదల.
వారికి ఈ సభామూలంగా ధన్యవాదాలు తెలుసుకున్నాం. మీరు ఇదే వేస్తే డమారు.
చూస్తే సుమారు, వేస్తే డమారు.
ఇదే విధంగానే ప్రతి కార్యక్రమాలు, ప్రతి దేవాలయాలు, ప్రతి ఊర్లను మీ గొంతు వినబడాలని, మీ గొంతు ఇంక పది గొంతులకి దారి దీపం ఇవ్వాలని ఈ సభ మూలంగా తెలియజేసుకుంటూ ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు మనకు ఎప్పుడు ఉంటుంది. గురువారెడ్డి రాము గారు మీకు ఎప్పుడు ఉండాలని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.